Audio Jungle.
Hi, hello, welcome and welcome back to my channel. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మన జీవితంలో స్నేహితులు చాలా ముఖ్యం. కానీ ప్రతి స్నేహితుడు నిజమైన వాడు కాదు కదా. కొంతమంది మనల్ని నమ్మించి మన మీదే మోసం చేస్తారు. చాలా రకాల స్నేహితులు ఉంటారు. అందులో కొందరు మన సక్సెస్ని తట్టుకోలేని స్నేహితులు కొందరైతే, మన ముందు వేరేలా మన వెనక వేరేలా మాట్లాడే స్నేహితులు ఇంకొందరు. మరికొందరు మన సీక్రెట్స్ బయట చెప్పే స్నేహితులు కొందరు, అవసరానికి మాత్రమే గుర్తు చేసే స్నేహితులు ఇంకొందరు, డబ్బు తీసుకొని తిరిగి ఇవ్వని స్నేహితులు ఇంకొందరు. ఇలా చెప్పుకుంటూ పోతే మన స్నేహితుల్లోనే చాలామంది ఉంటారు. అందులో ఒక్కొక్కరి స్వభావం ఒక్కోలా ఉంటుంది. మనమే జాగ్రత్తగా ఉండాలి. మనము పిచ్చిగా నమ్మి సీక్రెట్స్ చెప్తాం కదా, నువ్వు నమ్మి చెప్పిన విషయం మరో రోజు మొత్తం మన గల్లీలో కానీ, మన ఆఫీస్లో కానీ, మన ఊర్లో కానీ టామ్ టామ్ అయిపోతుంది. అలాంటి స్నేహితులతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళని మనం వాకింగ్ మైక్రోఫోన్స్ అని కూడా అనొచ్చు. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళకు డబ్బులు అవసరమైనా ఇంకేం అవసరమైనా హెల్ప్ తీసుకుంటారు. కానీ మనం అవసరానికి మాత్రం మనమే బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి మన అవసరం వచ్చినప్పుడు బ్రో నాకు తెలియదు, అబ్బా నాకు కొంచెం బిజీ ఉంది అని చెప్పే ఫ్రెండ్స్ కొంతమంది కూడా ఉంటారు. ఇంకొందరు మహాముదురులండి బాబు. మన ముందు బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు, మన వెనక మాత్రం మన గురించి చెడ్డగా మాట్లాడతారు. వాళ్ళు స్నేహితులు కానే కాదు, రెండు ముఖాలు అంటే రెండు నాలుకల పాములు ఉంటాయి కదా, అట్లా వీళ్ళకు రెండు రకాల మాటలు వస్తాయి అన్నమాట. మన ముందు అబ్బా నువ్వే గ్రేట్ అంటారు, మన వెనకాల వెన్నుపోటు పొడిచే ఫ్రెండ్స్ ఇలాంటి వాళ్ళు. ఇంకొందరు ఉంటారు, మనం సక్సెస్ అవ్వాలి, నువ్వు సక్సెస్ అవుతే నేను చూస్తాను, నా నీ సక్సెసే నేను కోరుకుంటున్నా అని మన ముందు చెప్తారు. కానీ నువ్వు ఎదిగితే హ్యాపీగా ఉండాలి, కానీ వాళ్ళు మాత్రం జెలస్ అవుతారు. నీ విజయంకి వాళ్ళు బాగా మొండిగా ప్రవర్తిస్తారు. మనం ఎదుగుతరంగా వాళ్ళు చాలా కుళ్ళుకొని మన గురించి ఇంకొకలా చెప్పుకుంటూ తిరుగుతారు. అలాంటప్పుడు నువ్వు ఎంత ఎదుగుతున్నావో వాళ్ళకి అంత బాధగా ఉంటుంది. అందుకే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అందరూ స్నేహితులు కాదు, కానీ నిజమైన స్నేహితులు చాలా తక్కువ ఉంటారు. అలాంటి వాళ్ళని ఎప్పుడు వదులుకోవద్దు. మిగతా మామూలు స్నేహితులు ఉంటారు కదా, మన లైఫ్లో నుంచి మెల్లగా నవ్వుతూ వాళ్ళ ఏమి చెప్పకుండా సైలెంట్గా మనం తప్పుకోవడం మనకు చాలా మంచిది. మీకు కూడా ఇలాంటి మోసం చేసిన స్నేహితులు కానీ, మీకు ప్రాణం ఇచ్చిన స్నేహితులు కానీ ఎవరైనా ఉంటే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇలాగే నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి కొటేషన్స్తో, మంచి మంచి వంటలతో మీ ముందుకు రచిత ఎల్లప్పుడూ హాజరవుతూనే ఉంటుంది.
And thank you for watching my vlog. Bye bye. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు నా మంచి స్నేహితులని అనుకుంటున్నా. మీరు నా మంచి స్నేహితులని అనుకుంటున్నారు, నా అన్నదమ్ములు అనుకుంటున్నారు. మీరు నా వెన్నుపోటు పడవకుండా నా ముందుండి నడిపిస్తూ నన్ను సక్సెస్ వైపు పంపిస్తారని అనుకుంటున్నాను. Thank you so much once again. Thank you, thank you, thank you very much. మీరు ఎప్పుడు నాకు సపోర్ట్ చేస్తూ ఇలానే ఉండాలని నా యూట్యూబ్ ఫ్యామిలీని మనసారా వేడుకుంటున్నాను. Bye bye. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంతసేపు చెప్పినా కదా, ఇప్పుడు నేను చేసింది ఏందో కాదు, సాబ్దానా కిచడి. మీకు నేను చేసినది నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you so much. Bye bye.